గగన్ ఆఫీస్లో ఉంటాడు. ఒక అమ్మాయి వచ్చి వర్క్ చూపిస్తూ ఉంటే గగన్ వర్క్ చూసి you can go now అని చెప్పి అనడంతో ఆ అమ్మాయి కోపంగా అక్కడి నుంచి వెళ్తూ ఉంటే చెర్రీ ఎదురు వస్తూ ఆ అమ్మాయికి డ్యాష్ ఇస్తాడు. చెర్రీ సారీ సిస్టర్ అని చెప్తూ ఉంటే గగన్ ఆశ్చర్యంగా చెర్రీని చూస్తూ ఉంటాడు. ఇక చెర్రీ గగన్ దగ్గరకు వచ్చి ఈరోజు మన ఇంట్లో పసుపు దంచడం ప్రోగ్రాం మొదలు పెట్టడంతో ఇందు పెళ్లి పనులు మొదలైనట్టే, నువ్వు వచ్చుంటే చాలా బాగుండేది అని చెప్పి చెర్రీ గగన్తో చెప్తూ ఉంటాడు. నేను రాకపోతేనే ఆ పెళ్ళి హ్యాపీగా జరుగుతుందిరా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అవును నువ్వేంట్రా కొత్తగా కనిపిస్తున్నావు అని చెప్పి గగన్ చెర్రీతో అంటూ ఉంటాడు. నేనా అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటే ఫస్ట్ టైం నువ్వు ఒక అమ్మాయిని సిస్టర్ అనడం విన్నాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. మారిపోయాను సోదరా. కాదు కాదు, ఒక అమ్మాయి మార్చేసింది అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటే నిన్ను ఇంతలా మార్చిన అమ్మాయి ఎవర్రా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. ఆ అమ్మాయి నీకు కూడా తెలుసు సోదరా అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే ఎవర్రా ఆ అమ్మాయి అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటే చెర్రీ భూమి తనతో కలిసి డ్యాన్స్ చేసిన విషయాన్ని గుర్తు తెచ్చుకుంటూ భూమి సోదరా అని చెప్తూ ఉంటే గగన్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.